Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో ఉప్పు చేప పప్పుచారు. చెప్పడానికి చాలా రిథమికల్గా ఉంది కదా. పప్పు చారులోకి కాంబినేషన్ ఉప్పు చేప తింటారు చాలా మంది. మేము చిన్నప్పుడు తినేవాళ్ళము, కానీ ఇప్పుడు అసలు ఉప్పు చేప తేవట్లేదు. అది వేయించుతుంటే ఆ స్మెల్ చాలా ఇదిగా వస్తుంది కదా, అందుకోసం అని చెప్పి పప్పుచారు చేస్తున్నాను కాబట్టి పప్పుచారులోకి కాంబినేషను మంచిగా మనం ఫ్రీజ్ చేసుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, మంచిగా ఇవైతే ఇలా తీసుకొని వేయించేసుకోవచ్చు. నేను ఆల్ ఆల్రెడీ దీని మ్యారినేషన్ స్టోరేజ్ చెప్పాను కదా మీకు. మ్యారినేట్ చేయడం అన్ని ఉప్పు కారం పసుపు అవన్నీ వేసి కలిపేసేసి మనము ఫ్రిడ్జ్లో ఇట్లాగా ఒకదాని మీద ఒకటి పెట్టకుండా ఇట్లాంటి పెద్ద దానిలో ఇలా సెపరేట్ సెపరేట్గా ఇలా పెట్టుకుంటే ముక్క ఇలా సెపరేట్గా వస్తుంది అనమాట. ఒకటి కావాలన్నా కూడా తీసి ఫ్రై చేసుకోవచ్చు. అన్నీ ఒకదాని మీద ఒకటి వేసేసామనుకోండి, ఆ కుప్ప మొత్తం కరిగి సెపరేట్ అయిన తర్వాత ఒక్కటి వేయించుకుంటే మిగతావన్నీ మళ్ళీ కరిగి మళ్ళీ గడ్డ కట్టి అలా లేకుండా ఇలా సెపరేట్ సెపరేట్గా పెద్ద దానిలో ఒక ప్లాస్టిక్ షీట్లో పెట్టుకొని అన్ని గడ్డ కట్టాక తీసి మళ్ళీ కుప్పగా వేసుకోవచ్చు. అప్పుడైతే ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సరే, అది పక్కన పెడితే ముందు పప్పు చారు ఈరోజు స్పెషల్ అనమాట. మేము చిన్నప్పటి నుంచి పప్పు చారు తినే పెరిగామనుకోవాలి, ఎందుకంటే మా దగ్గర పప్పు చారు అంత పాపులరు. మా ఇంట్లో స్పెషల్లీ మా చిన్న మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కూడా అన్నం మెత్తగా వండి పప్పుచారు వండి పప్పుచారు కలిపి ఇంత నెయ్యి వేసి గోరు ముద్దలు తినిపించేవాళ్ళం అనమాట. ఆ పప్పుచారు ఎవ్రీడే ఇంట్లో ఉండాల్సిందే. ఏ రోజైనా పప్పుచారు చేయలేదు అంటే పక్కింటి వాళ్ళని అడిగేవాళ్ళు అనమాట, ఏమండి ఈరోజు మీరు పప్పుచారు చేశారా, చేస్తే కొద్దిగా ఇవ్వండి మా పిల్లలకి అని చెప్పి. అలాగా ఫ్రెష్ పప్పుచారు డైలీ పిల్లలకి పెట్టేవాళ్ళం, మేము తినేవాళ్ళం. అలా మా అందరికీ ఫేవరెట్ డిష్ పప్పుచారు అనమాట. ఇంకా సాంబార్ అనేది మన మనం మన మద్రాసు నుంచి మనం తెచ్చుకొని చేసుకునే చాలా స్పెషల్ డిష్ అది కూడా. అయితే మనం ఫస్ట్ నుంచి చేసుకునే మా ఆంధ్ర స్టైల్ పప్పుచారు ఎలా ఉంటుందో ఈరోజు చూపిస్తున్నాను. దానికి నేను పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. పప్పుని ఇలా మెత్తగా ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. అందులోకి మంచిగా టమాటోలు ఇంత చిన్న చిన్న కట్ చేసుకున్నాను తొందరగా ఉడకడానికి. కొత్తిమీర చాలా వేయాలి, దీనికి పెద్ద పెద్ద కాడలు ఉంటాయి, దాన్ని కూడా మేము తీయక్కర్లేదు. మన పులుసులోకి ఆ రసం దిగుతుంది, బాగుంటుంది. చింతపండు నానేసుకున్నాను, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా పచ్చిమిరపకాయలు కరివేపాకు ఇవన్నీ తాలింపుకి నేను చూపిస్తాను. అయితే మనము పప్పు ముందుగా ఉడకబెట్టి పెట్టుకుంటే ఒక పద్ధతి ఉంటుంది, ఉడకపెట్టుకోకుండా ఉంటే ఏం చేయాలంటే కుక్కర్లో కందిపప్పు కడిగేసేసి అందులోనే టమాటాలు వేసేసి ఉడకబెట్టేసుకుంటే కొద్దిగా పసుపు అది వేసి తర్వాత ఎనిపేసి మనము చింతపండు రసం వేసుకోవచ్చు. లేదు పప్పే ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాము అంటే ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో డైరెక్ట్గా టమాటోలు వేసేయాలి. డైరెక్ట్గా సన్నగా చాప్ చేసుకున్నామండి టమాటోస్, ఎందుకంటే తొందరగా మెత్తబడిపోవాలి అనేసి. మళ్ళా తర్వాత చింతపండు రసము ఇందులో వేసేద్దాము. చింతపండు వేసేదానికి ముందే పులుసుకి కొద్దిగా కారం. చిన్నపిల్లలు ఉన్నోళ్ళు ఇక కారం వేసుకోకండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలతో తాలింపు పచ్చిమిరపకాయలు మనం ఎండుమిరపకాయలతో తాలింపు వేసిందే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఏది చిన్నపిల్లలు ఉన్నారంటే. లేదు అంటే కొద్దిగా కారం టేస్ట్కి వేసుకోండి. కారము, కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు. మొత్తం ముందే వేసేయాలని ఏం లేదండి, గళ్ళుప్పు వేస్తున్నాను నేను, కళ్ళుప్పు. ఎందుకంటే మనం లాస్ట్కి టేస్ట్ చూసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. కొద్దిగా ఉప్పు ఎక్కువే పడుతుంది, ఎందుకంటే చింతపండు రసం వేస్తాం కదా. ఇప్పుడు ఇందులోకి రసం పిండేసుకున్నాం, చింతపండు రసం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి నానేసి పెట్టాను. అది మనం ఇలా పిసుక్కొని డైరెక్ట్గా ఇందులోకే మనం పిండేసుకున్నామంటే ఇది మొత్తం స్టవ్ మీద పెట్టి అలాగే మరిగిచ్చేయచ్చు అనమాట. ఆ తర్వాత పక్కన తాలింపు పెట్టుకోవచ్చు. అంత ఈజీగా అయిపోతుందండి పప్పుచారు అనేది. ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పప్పుచారు మరుగుతూ ఉంటే పక్క నుంచి పాపడో, ఇలాగ మన ఉప్పు చేపలో, లేకపోతే చేప ముక్కలో, ఇంకా లేకపోతే ఇంకేమన్నా ఫ్రైస్ పక్కన పెట్టుకొని తింటే అంత ఫుల్ మీల్ అనమాట. ఫెంటాస్టిక్గా ఉంటుంది. ఆహా, ఇలా ప్లేట్ కూడా నాక్కొని తినొచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది పప్పుచారు అనేది. సో ఇది పిండి రసం పోసేసుకుందాం ఇలా. ఎవరికైతే ఇలా అలవాటు లేదో వాళ్ళు స్ట్రైనర్ పట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. నాకంటే అలవాటు కాబట్టి నేను. పులుపు కూడా మీ టేస్ట్ ప్రకారమేనండి, మీరు ఎంత పులుపు తింటారో. కొంతమంది ఎక్కువ తింటుంటారు, కొంతమంది తక్కువ తింటుంటారు. ఇందులోకి ఇంకొన్ని నీళ్లు పోసుకోవాలి. మొత్తానికి చింతపండులో ఉన్న రసం మొత్తం పిండేశాను. ఇంకా ఇలా లాస్ట్ కొంచెం కూడా వేస్తున్నాను అనమాట. మొత్తం వేసేసుకోవాలి. పులుపు చూసుకొని వేసుకోండి మీరు. చింతపండు దానికి తగ్గట్టే నానేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అక్కడికి. ఇంక ఇప్పుడు ఈ చింతపండులో పిప్పి తప్ప ఇంకేం లేదండి, మనం పడేసుకోవడమే. ఒకవేళ మీరు యూజ్ చేసిన చింతపండులో ఏ కొద్దిగన్నా ఇంకా రసం ఉందంటే ఇత్తడి సామాన్లు తోముకోండి, చక్క చక్క మెరుస్తాయి. <laughs> సో చేతులు తుడిచేసుకొని ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు ఈ గిన్నెలో మనం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసాం, పులుపు. దీన్ని నేను పొయ్యి మీద ఇక మరగడానికి పెడతాను అనమాట. పెట్టి తాలింపు పక్క నుంచి వేసుకుంటా.
స్టవ్ వెలిగించేసానండి. మన పులుసు మరిగే లోపల మనం దానికి తాలింపు రెడీ చేసేసుకున్నామంటే, పులుసులో తాలింపు వేసేసామంటే మనం పప్పుచారు కమ్మగా రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. ఇది నేను నా ఉప్పు చేప అనమాట. ఈరోజు పప్పుచారులోకి నా ఉప్పు చేప తీసి ఇది ఒకటి బయట పెట్టుకున్నాను, మిగతావన్నీ ఫ్రీజర్లో పెట్టేశాను యాజ్ it is అనమాట. ఇలా ఇలా మనం గడ్డ గట్టంగానే లోపల పెడితే ఏంటంటే ఒక్కటే పీస్ తీసుకోవచ్చు, మనకి ఎంత కావాలో ఎంతమంది తింటున్నారో అలాగా. అయితే ఇప్పుడు మనము ఈ పప్పుచారుని పొయ్యి మీద పెట్టాం కదా, ఇది ఇంకా పడేసేదని అనమాట. మనము ఇప్పుడు ఈ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే దాని తాలింపుకి రెడీ చేసుకోవాలి. దాని తాలింపుకి ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మీ ఇష్టం అండి, మేము ఉల్లిపాయలు ఎక్కువ బాగా ఇష్టంగా తింటాం కాబట్టి ఇన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే కంపల్సరీ ఉండాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా తీసుకున్నా, కొత్తిమీర కాడలున్నా పర్వాలేదు వేసుకోవచ్చు. అయితే వెల్లుల్లిపాయల్ని కొద్ది కచ్చాపచ్చా దంచుకోవాలన్నమాట. అందుకని నేను ఇలాంటి చిన్న చిన్న వాటి కోసం అని చెప్పేసి ఇది కొనుక్కున్నాను కదా. సో ఇందులో ఒక్కొక్కటి వేసుకొని కొద్దిగానే, దాన్ని మరీ పేస్ట్ చేయకూడదు, కొద్ది అంతే. ఏమంటాం మనం దాన్ని, కచ్చాపచ్చాగా దంచుకోవడం అంటాం కదా, అట్లా కొద్దిగా అలా చిరిగి చిరగకుండా ఉంటే ఏంటంటే ఆ ఫ్లేవర్ ఇంకోలా ఉంటుంది. మరీ పేస్ట్ అయిపోతే ఉండే ఫ్లేవర్ వేరేలా ఉంటుంది అనమాట. సో దేని రుచి దానిదే. అలా కొద్దిగా నలిగి నలగకుండా కచ్చా పచ్చాగా దంచుకుంటే ఉండే టేస్ట్ వేరే అనమాట, వేరే లెవెల్లో ఉంటుంది. ఇది తాలింపులో కనుక వేసి బాగా ఎర్రగా వేగనిస్తే. అన్నిటికంటే ముందు తాలింపులో మన ఇది వెల్లుల్లిపాయ వేస్తే కూడా ఆ తాలింపుకి కూడా ఒక స్పెషల్ టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా వేసి చూడండి, బాగుంటుంది. ఇలా అన్ని కొద్దిగా కచ్చాపచ్చ అంతే. ఇలాంటిది ఒకటి కొనుక్కున్నారంటే మీరు మంచిగా హ్యాండీగా ఉంటుందండి ఇంట్లో చక్కగా. ఇలా మనం డై మన కౌంటర్ టాప్ మీదే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా తాలింపు వేసేసుకుందాం రండి. ఇదిగోనండి పప్పు చారు ఇలా అవుతుంది. ఇంకా బాగా మరగాలి. ఈ లోపల మనం తాలింపు కూడా వేసేసి ఇంకొద్దిసేపు బాగా మరిగించామంటే మన టేస్టీ టేస్టీ పప్పుచారు రెడీ అయిపోతుంది. సో ఇది మరుగుతూ ఉంటుంది. ఈ లోపల మనం తాలింపుకి రెడీ చేసేసుకుందాం. తాలింపుకి నేను మా కొబ్బరి నూనె వేసుకుంటున్నానండి. ఇవి మా ఇంట్లో కొబ్బరి చెట్ల నుంచి తీసిన కొబ్బరి నూనె, గానుగలో పట్టించాను. ఆ షార్ట్ కూడా నేను వేస్తాను. అసలు ఎంత ఇలాగా గంటతో తీసుకొని తాగేసినా కూడా చాలా సూపర్గా ఉంటుందండి. అంత మంచి కొబ్బరి నూనె ఇది మా ఇంట్లోనే పట్టించుకున్నాం మేము. పక్కకు పెట్టేసి స్టవ్ వెలిగించేసుకున్నాము.
నూనె వేడవంగానే ఫస్ట్ ఆవాలు వేద్దాం. నూనె వేడైందండి, ఆవాలు వేస్తున్నాను. కొబ్బరి నూనె తొందరగా వేడవుతుంది, అందుకని ఓన్లీ కూరలకి వాటికి మాత్రమే, ఇట్లా తాలింపులకి మాత్రమే కొబ్బరి నూనె వాడుకోవాలండి. వడలు చేయడానికి అట్లాంటి వాటికి, అంటే మరిగి డీప్ ఫ్రై చేసే వాటికి కొబ్బరి నూనె వాడకండి, ఎందుకంటే దాని ఏమంటారు ఎవాపరేషన్ అయ్యే స్టేజ్ తొందరగా ఉంటుంది. తర్వాత ఇందులో మనము కొద్దిగా జీలకర్ర, మెంతులు కూడా కొద్దిగా వేద్దాము, బాగుంటుంది. చింతపండు వేసే దేనిలో అయినా కొద్దిగా మెంతులు వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు కొద్దిగా, ఎండుమిరపకాయలు గింజలు కూడా వేసేయచ్చండి. ఎండుమిరపకాయలు గింజలు కూడా తాలింపులో మంచి రుచినిస్తాయి, ఫ్లేవర్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. తర్వాత మనం ఉల్లిపాయలు వేసేద్దాము. ఉల్లిపాయలు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మేము కొంచెం ఎక్కువ తింటాము ఉల్లిపాయలు, మాకు ఇష్టం. పప్పుచారులో ఉల్లిపాయలు తగిలితే, సాంబార్లో ఉల్లిపాయలు తగిలితే మాకు ఇష్టం అన్నమాట. ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఇప్పుడు బాగా వేగనివ్వాలండి. ఇవి ఇది పచ్చి పచ్చిగా ఉంటే బాగోవు, సో వేగనివ్వాలి. మంచిగా ఒకసారి తిప్పుకుందాం. ఉల్లిపాయలు బాగా దోరగా వేగాలి అండి. వేగ పప్పు చారులోకి ఉల్లిపాయలు పచ్చిగా ఉంటే బాగోవు, సో వేగనిద్దాము. కొద్దిగా వేగితే మన తాలింపు రెడీ అయిపోతుంది. అప్పుడు మనం అందులో మన పప్పుచారులో కలిపేసుకోవచ్చు. పప్పుచారు మరుగుతుంది చూడండి, పైనుంచి బుడగలు వస్తున్నాయి. ఇంకా మన టమాటాలు అవి ఇంకా అందుకే చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం అనమాట, మంచిగా తొందరగా ఉడికిపోతాయని. పొంగు రావాలి, మరగాలి, ఇంకా టైం ఉంది దీనికి. ఈ లోపల మన తాలింపు రెడీ అవుతుంది కదా. తాలింపు ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా. ఉల్లిపాయలు వేగాలి దోరగా, అందుకోసం అని మిగతావన్నీ వేగిపోయాయి, ఓన్లీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగాలి. ఈ లోపల మనము కొద్దిగా ఇంగువ వేసేసామంటే వాటితో పాటు ఎగుతుంది అన్నమాట.
వేగాక చూపిస్తాను. తాలింపు రెడీ అయిపోయిందండి. సో మన మరుగుతున్న పప్పుచారులోకి మన తాలింపు మొత్తం వేసుకుని మంచి ఉల్లిపాయలు ఉల్లిపాయలు బాగా వేసుకోవాలండి. ఉల్లిపాయలు టమాటాలు కొత్తిమీరతోనేనండి పప్పుచారు అంటే మాత్రం. అందుకని తప్పకుండా ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి. అంటే మాకు చాలా ఇష్టం, మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. చాలామంది వెల్లుల్లిపాయలు కూడా వేసుకోరు, మేము వేసుకుంటాం కదా. మంచిగా అన్నీ ఇంగువ వేసి పెట్టాం కదా, గుమగుమలు ఆడుతుంది ఇక సాంబారు మన పప్పు చారు. తాలింపు మొత్తం ఇందులో వేసేసానండి. మంచిగా మరగాలి, కాసేపు బాగా మరగాలి. మనం ఆ తాలింపు ఫ్లేవర్స్ అన్నిటికీ పట్టాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా మనం వేసుకుందాం అనమాట. ఇది దింపినాక వేసుకోవడానికి కొంచెం ఉంచుకున్నాను. ఇది మొత్తం బాగా మరిగితే మన పప్పుచారు గుమగుమలాడుతుంది ఇప్పుడే ఇల్లంతా. ఈ లోపల నేను నా ఉప్పు చేపని రెడీ చేసేసుకుంటాను. నేను ఒక్కతినే కాబట్టి ఒక్కదాన్నే పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్కదానికోసమే పెట్టేసుకొని మంచిగా ఆల్రెడీ సెట్ చేసే ఉంది. సో ఫ్రై అయిపోయాక చూపిస్తా. మొత్తానికి మన టేస్టీ టేస్టీ పప్పు చారు రెడీ అయిపోయిందండి. ఇంకా డిష్ అవుట్ చేసేసుకుంటా. మన టేస్టీ టేస్టీ పప్పు చారు రెడీ అయిపోయిందండి. చక్కగా టేస్ట్ చేసేస్తాను ఇప్పుడు. ఇంకా లాస్ట్ టైం ఫైనల్గా ఇంకొంచెం కొత్తిమీర, కొత్తిమీరతోనే ఉంటుందండి ఈ ఫ్లేవర్ అంతా, పప్పుచారు ఫ్లేవర్. కొద్దిగా అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఆ తర్వాత దీని మీద మంచిగా సాంబార్ వేసుకుంటే నెయ్యి కరిగిపోతుంది. వావ్, దీనికి కాంబినేషన్ మన ఉప్పు చేప. నాకు ఫ్రెష్ చేప, ఉప్పు ఉప్పు చేప తినే వాళ్ళకి ఉప్పు చేప. టేస్ట్ చేద్దాం. నిజంగా మంచి కాంబినేషన్ కదండి. ఫిష్ తినడం చాలా మంచిదంట. రోజుకు ఒక ఫిష్ ముక్కన్నా మనం ఇలా పెట్టుకొని తింటే మంచిగా పప్పు చారు ఉన్నప్పుడు, రసం ఉన్నప్పుడు ఆ కర్రీ లేదు ఈ కర్రీ లేదు అనకుండా హెల్త్కి మంచిది, టేస్ట్కి టేస్ట్. బా, మంచి నెయ్యి వాసన, పప్పుచారు వాసన, అదిరిపోయిన టేస్ట్ అసలు. ఖచ్చితంగా ఒక డ్రాప్ నెయ్యి అయితే వేసుకోండి, ఆ ఆ డిఫరెన్స్ తెలుస్తుంది ఇక్కడ.
మ్మ్. మరి ఉప్పు చేప, ఉప్పు చేప అయితే అదిరిపోయింది. సూపర్ అంటే సూపర్ అండి అసలు. ఇంత మంచి మంచి రుచులు మనవి తప్పకుండా ట్రై చేయాలి. ఇదండి మన పప్పుచారు ఉప్పు చేప. నిజంగా సూపర్ కాంబినేషన్, చాలా చాలా టేస్టీగా యమ్మీగా ఉంది. సో పప్పుచారు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. అందరికీ తెలిసిన డిషే, కానీ అందరూ మర్చిపోతున్నారేమో అని అనిపిస్తుంది. తప్పకుండా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, నిజంగా ఎంజాయ్ చేస్తారు. ఓకేనండి, ఇలాగే మంచి మంచి రుచుల కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.